ఇక్కడ ఒక మాధవి అనే ఆమె ఇంటర్మీడియట్ కంప్లీట్ చేశారు. ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసి రకరకాల జాబ్స్లో ఒక పూర్ణ అనే అమ్మాయి దీని గురించి సార్ చెప్పున్నారు. దయచేసి ఇప్పటి నుండైనా
పేరెంట్ యొక్క క్వాలిఫికేషన్ ఏంటి, వాళ్ళు ఎలాంటి ప్రదేశంలో నివసిస్తున్నారు, వాళ్ళు స్కూల్స్ రావడానికి కోసం ఉన్న వసతులు ఏంటి, అవంతా కూడా స్టూడెంట్ యొక్క సెల్ఫ్ ప్రొఫైల్ అనేటువంటి టెస్ట్ ద్వారా కలెక్ట్ చేస్తాము. కంటెంట్ ద్వారా కంటెంట్ వచ్చి లాంగ్వేజ్, మ్యాథ్స్ అండ్ ఈవీఎస్, కొందరికి తెలుగు తెలుగు అండ్ ఈవీఎస్, కొందరికి తెలుగు అండ్ మ్యాథ్స్ అలా ఉంటాయి. అది కూర్చోబెట్టే సీటింగ్ని బట్టి ఒక్కొక్క the short news items, instructions and receipts ఇవి కూడా sixty six percent. Knows and use of words carry out day to day life ఇలాంటి వాటి గురించి సెవెంటీ పర్సెంట్ ఉంది. అంటే స్టూడెంట్స్లో లాంగ్వేజ్ గురించి చదవడానికి కానీ, చదివిన దాన్ని కాంప్రహెండ్ చేసుకుని అర్థం చేసుకుని మళ్ళీ క్వశ్చన్స్ రాయడానికి కానీ వాళ్ళకి అవకాశాలు సిక్స్టీ త్రీ పర్సెంట్ నుంచి సెవెంటీ పర్సెంట్ దాకా ఉన్నాయి. మనం ఎక్స్పెక్ట్ చేసినంత ఉన్నాయి. కాకపోతే కొన్ని జిల్లా కొన్ని రాష్ట్రాల్లో ఇంతకన్నా ఎక్కువ ఉండింది, మన రాష్ట్రంలో తక్కువ ఉంది, ఇంకొంచెం పెరగాలి అని కమిషనర్ గారు మరీ మరీ చెప్పడం జరిగింది. కాబట్టి గ్రూప్స్ నంబర్స్, ఈవెన్ నంబర్స్ ఏంటి, ప్రైమ్ నంబర్స్ ఏంటి, ఈవెన్ అలాగా నంబర్స్ని ఐడెంటిఫై చేయడం, వాటిని గ్రూప్స్ చేయడం, వాటి మీద సెవెంటీ పర్సెంట్ అండర్స్టాండింగ్ ఉంది. అంటే నంబర్ థియరీ గురించి కొంత తెలుసు పిల్లలకి, సెవెంటీ పర్సెంట్ పిల్లలకి తెలుసు. Identify the identifies and extends simple patterns, వరుస క్రమంలో ప్రోగ్రెషన్స్ ఉంటే ఆ ప్రోగ్రెషన్ ఎక్స్టెండ్ చేయడం అనేటువంటి దాంట్లో పిల్లలకి seventy five percent seventy four percent. Problems related to quantities and shapes దాంట్లో ఫిఫ్టీ ఫోర్ పర్సెంట్ కనిపించింది థర్డ్ క్లాస్ మ్యాథమెటిక్స్లో. అంటే.
ఇది మనం డిసెంబర్ ఫోర్త్న మన జిల్లాలో కండక్ట్ చేసాం sir. Third class, sixth class and ninth class చిల్డ్రన్కి around ఒక వన్ నాట్ ఎయిట్ స్కూల్స్లో పెర్ఫామ్ చేయడం జరిగింది, కండక్ట్ చేయడం జరిగింది సార్. ఈ వన్ నాట్ ఎయిట్ స్కూల్స్లో ఉన్నటువంటి టీచర్స్, స్టూడెంట్స్ ఈ సర్వేలో పార్టిసిపేట్ చేశారు. దాన్ని బేస్ చేసుకుని మన జిల్లాలో థర్డ్ క్లాస్ చిల్డ్రన్ యొక్క పెర్ఫార్మెన్సు లాంగ్వేజ్లో ఎలా ఉంది, మ్యాథమెటిక్స్లో ఎలా ఉంది, అలానే సిక్స్త్ క్లాస్కి వచ్చేసరికి లాంగ్వేజ్, మ్యాథమెటిక్స్ అండ్ ఇంగ్లీష్లో ఎలా ఉంది, నైన్త్ క్లాస్కి వచ్చేసరికి language, mathematics, science and social స్టడీస్లో ఎలా ఉందనేది మినిస్టర్ ఆఫ్ ఎడ్యుకేషను డీటెయిల్డ్గా డిస్ట్రిక్ట్ వైజ్ డీటెయిల్స్, mandal wise, sorry state wide, national wide ఈ విధంగా డేటా ఇచ్చున్నారు సార్. అనుగుణంగా మళ్ళా మండల లెవెల్లో కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్ ఉంటుంది సార్. ఈ ఓపెన్ స్కూల్ సొసైటీలో ఎక్కువ మంది చిన్నారుల్ని కంపారిటివ్గా సిక్స్త్ నైన్త్ క్లాస్తో కంపేర్ చూస్తే కొంత బెటర్గా ఉంది. అయితే సిక్స్త్ క్లాస్లో నైన్త్ క్లాస్లో పెర్ఫార్మెన్స్ చాలా పూర్గా ఉంది. కాబట్టి మనం ఓన్లీ అకాడమిక్ యాక్టివిటీస్ మీదే కాన్సన్ట్రేట్ చేయాలి, అదర్ యాక్టివిటీస్ సెకండ్ ప్రయారిటీ ఇవ్వాలి. అంటే స్టూడెంట్స్ పెర్ఫార్మెన్స్ కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ స్టూడెంట్స్ వాళ్ళ వాళ్ళ మినిమం లెవెల్స్ అచీవ్ చేసే విధంగా కృషి చేయాలి. దానికోసం తల్లి లేదా తండ్రికి ఫోన్ చేసి విద్యార్థి ఎందుకు రాలేదని ఆ క్లాస్ టీచరు పరిస్థితి మాట్లాడాలి అని చెప్పి కమిషనర్ గారు తెలియపరిచారు సార్. అలానే టీచర్ అటెండెన్స్ కూడా హండ్రెడ్ పర్సెంట్ అటెండెన్స్ ఉండాలి.
అది అచీవ్ చేసేదాకా ఇతరత్ర ప్రోగ్రామ్స్ ఏవీ లేకుండా కంప్లీట్గా ఈ అకాడమిక్ అచీవ్మెంట్స్ మీద కాన్సన్ట్రేట్ చేస్తే బాగుంటుందని ఉద్దేశం సార్.
మనం ఈ రా విద్యార్థి కిట్స్ అథెంటికేషన్ కూడా ఎట్లయితే మనం పెన్షన్స్కి మన సచివాలయ సిబ్బంది పోయి చేస్తున్నారో అదేవిధంగా కానీ చేస్తే అప్పుడు ఇన్స్ట్రక్షన్ అవర్ దెబ్బతినకుండా ఖచ్చితంగా నైన్ టు ఫోర్ మామూలుగా విద్య మీదనే ఫోకస్ ఉంటుంది. ఈ విషయాన్ని ఇది ఒక మంచి గుణాత్మకమైన మార్పు కూడా అంటూ వస్తుంది, మనం కూడా అడగవచ్చు. దాన్ని కూడా మనం దృష్టిలో పెట్టుకుంటే బాగుంటుంది సార్. అదేవిధంగా దీనికి ఇప్పుడు కూడా మనకు కొంచెం వెసులుబాటు వచ్చింది కాబట్టి క్లస్టర్స్ టీచర్స్ నుంచి వాళ్ళని కూడా మనం ఇన్వాల్వ్ చేస్తే బాగుంటుంది. ఆ
సార్. అయినప్పటికీ ఈరోజు ప్రభుత్వం చాలా మంచి కార్యక్రమాలు అమలు చేస్తూ ఉంది. ఏదైతే ప్రభుత్వం ఈరోజు తీసుకొచ్చినటువంటి మోడల్ స్కూల్ వ్యవస్థను మేము అందరం కూడా స్వాగతిస్తున్నాం. తరగతికి ఒక టీచర్ అనేది అద్భుతం సార్. అదే మాదిరిగా చెప్పడానికి చిన్నదిగా ఉండొచ్చు కానీ మిడ్ డే మీల్ ప్రోగ్రాంలో సన్నబియ్యం ప్రవేశపెట్టడం కూడా చాలా మంచిది సార్. ఇంతకుముందు కడుపు నొప్పి అని చెప్పి పిల్లలు ఇంటికి వెళ్ళిపోతుంటే మేము ఆపలేకపోయేవాళ్ళం. ఈరోజు మేము దాన్ని కన్విన్స్ చేయగలిగి దాన్ని నెల అందరూ కూడా mid day meal hundred percent తినేటట్టుగా చూస్తున్నాం. అదే.
క్లాసెస్ ఉన్నాయి, అది ఎంత తక్కువ స్ట్రెంత్ అయినా కూడా ఇప్పుడు కమిషనర్ గారు చెప్పినట్టు ఫస్ట్ టూ క్లాసెస్ మీదే ఎక్కువ ఫోకస్ చేయమని చెప్తున్నారు కూడా. కాబట్టి ఆ ఫోర్ క్లాసెస్కి ఫోర్ టీచర్స్ కానీ ఉన్నట్లయితే ఆ టీచర్స్ ఇంకా చక్కగా ఎఫెక్టివ్గా రిజల్ట్స్ తీసుకురావడానికి అవకాశం ఉంటుందేమో. అలాగే ప్రతి క్లాస్కి కూడా కంపల్సరీగా ఒక రూమ్ అనేది ఆ క్లాస్ రూమ్ ఉండే విధంగా మనం చూసినట్లయితే మనం అనుకున్నటువంటి క్వాలిటీ ఎడ్యుకేషన్ లెర్నింగ్ అవుట్కమ్స్ను అచీవ్ చేయడానికి అవకాశం ఉంటుంది sir. Thank you very much.
సెంటర్ కూడా లేదు. ఎందుకు రోజు? సరిపోద్ది. మేము సెంటర్ నాలుగు పెట్టుకుంటుంది మనం.